వారిద్దరూ ప్రేమించుకున్నారు. చచ్చే వరకు కలిసి ఉండాలి అని నిర్ణయించుకున్నారు. ఇంతలోనే ఏం జరిగిందో తెలీదు. ప్రియురాలికి చెప్పకుండానే ప్రియుడు మరో యువతిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి విషయం తెలుసుకున్న ప్రియురాలు ప్రియుణ్ణి ఇంటికి పిలిచి యాసిడ్ పోసింది. అచ్చం సినిమా క్రైమ్ ను తలపించేలాంటి ఈ ఘటన గుంటూరు జిల్లా పెదకాకానిలో జరిగింది. పెదకాకాని మండలం వెనిగండ్ల గ్రామంలో జరిగిన యాసిడ్ దాడిలో ఇలియాస్ అనే యువకుడు మృతి చెందాడు. గుంటూరు జిల్లాలో జరిగిన యాసిడ్ అటాక్ పై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు. కృష్ణ,
స్వాతి, గుంటూరు జిల్లాలో జరిగిన ఈ సంచలన సంఘటన ఒక రకంగా చెప్పాలంటే ఇటీవల కాలంలో మహిళలపై యాసిడ్ దాడులు జరుగుతున్న ఘటనలు చూసాం. కానీ ఆ ఈసారి మాత్రం ఒక యువతి అంటే ప్రేమించి మోసం చేశాడన్న ఆ ఉక్రోషంతో, ఆ బాధతో ఆ యువకుడిని పిలిపించి ఆ హత్య చేయించిన పరిస్థితి. అయితే ఆ ఇదే యువకుడు అంటే ఐదు సంవత్సరాల క్రితం కాలేజీలో పరిచయం అయ్యారు. ఆ తర్వాత అమ్మాయి ఇప్పుడు ఎంఫార్మసీ చేస్తున్నట్లుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో యువకుడు మరొక యువతితో పరిచయం పెంచుకున్నాడు. ఆ అమ్మాయిని ప్రేమించి ఆ ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది రెండు రోజుల క్రితం. ఈ విషయాన్ని చాలా తీవ్రంగా పరిగణించినటువంటి యువతి, ఆమె బంధువులు రెండు రోజుల క్రితం నుంచి యువకుడితో సంప్రదింపులు జరుపుతున్నారు. మా అమ్మాయికి సంబంధించినటువంటి ఆ ఫోటోలు ఇవన్నీ కూడా, వీడియోలు అన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మాకు ఇచ్చేయాలంటూ ఆ యువతి చేత ఫోన్ చేయించడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న మధ్యాహ్నం వెనిగళ్ల ప్రాంతానికి చేరుకున్న యువతి ఆ తర్వాత అక్కడి నుంచే ఇలియాజ్ కు ఫోన్ చేయడం జరిగింది. అయితే ఈ విషయాన్ని గ్రహించినటువంటి యువకుడి బంధువులు ఆ కొత్తగా పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరైతే మేరీ రోజా ఉందో ఆ అమ్మాయిని ఇలియాజ్ ని అమ్మాయి అమ్మాయికి ఇంటికి పంపించడం జరిగింది. అంటే ఇంటి దగ్గరకు వచ్చి ఆ గొడవ చేస్తుంది. ఈ నేపథ్యంలో కొత్తగా పెళ్ళయింది కాబట్టి ఆ విషయం బయటికి రాకుండా, అయితే అనుకోకుండా వెనిగళ్ల ప్రాంతానికి చేరుకున్న యువతి యాసిడ్ దాడి చేయించింది. అంటే యాసిడ్ ఆమె పోసిందా లేదంటే ఆమె బంధువుల సహకారంతో పోసిందా అనేది తెలియాల్సి ఉంది పోలీసుల విచారణలో. యువకుడి ఇంట్లో అయితే ఇంటి దగ్గర జరుగుతున్నటువంటి సంభాషణలో చర్చలు జరుగుతున్న సమయంలోనే ఆమె ఒకసారిగా గొంతులో యాసిడ్ పోసింది. ఆ తర్వాత యువకుడు చనిపోవడం జరిగిందని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం యువకుడి బంధువులు అయితే మాట్లాడటానికి నిరాకరిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఒక అమ్మాయి జీవితానికి సంబంధించిన విషయం, ప్రేమ వ్యవహారం, ఒక అమ్మాయిని ప్రేమించి మరొక అమ్మాయిని మళ్ళా అదే విధంగా ప్రేమించి పెళ్లి చేసుకోవడం అనేది సమాజం కూడా పెద్దగా హర్షించదు కాబట్టి మాట్లాడటానికి కూడా నిరాకరిస్తా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం ఆ ఎవరైతే యువకుడి మీద దాడి చేయించిందో ఆ అమ్మాయి కూడా యాసిడ్ దాడిలో గాయపడినట్లుగా తెలుస్తోంది. ఆ అమ్మాయిని ఒక రహస్య ప్రాంతంలో చికిత్స చేయిస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం పోలీసులు ఆ యువతి ఆచూకీ కనుక్కునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అమ్మాయితో పూర్తిగా మాట్లాడిన తర్వాత పూర్తి సమాచారం వస్తుంది. అంటే ఎంత ఆ కోపంగా, ఎంత ఆవేశంగా యాసిడ్ దాడి చేయటం వెనుక కారణం, బలీయమైన కారణం అయితే ఏమైనా ఉందా? కేవలం ప్రేమ ప్రేమించి గత కొన్ని కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా విడిపోయిన తర్వాత ఇంత పగ పెంచుకునే పరిస్థితి ఉంటుందా అనేది కూడా విచారణలో వెల్లడి కావాల్సి ఉంది. ఈ బలమైన కారణం ఉంటుంటేనే యాసిడ్ దాడి జరిగిందని ఆ చెప్తున్న పోలీసులు చెప్తున్నారు. ఇది ప్రస్తుతం విచారణ దశలో ఉంది. అది
కృష్ణ, అంటే యాసిడ్ మొహం మీద పోసిందా అంటే తాగించిందా? అసలు పోలీసులు ఏమంటున్నారు ఈ విషయంపై?
అంటే యాసిడ్ గొంతులో పోసే క్రమంలో, అంటే తాగించే క్రమంలో పెనుగులాట జరిగింది. పెనుగులాట జరిగే క్రమంలో బయటపడింది. కానీ అప్పటికే యాసిడ్ మొత్తం కూడా గొంతులోకి వెళ్ళిపోవడం జరిగింది. లోపల పొట్టలో ఉన్నటువంటి పేగులు కూడా దాదాపు మాడిపోయిన పరిస్థితి కనిపిస్తుందని చెప్తున్నారు. ప్రస్తుతం పోస్ట్ మార్టం కూడా జరుగుతుంది గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో. స్థానికులు అందిస్తున్న సమాచారం ప్రకారం గొంతులోకి యాసిడ్ పోసింది. ఆ సందర్భంగా ఇద్దరి మధ్య పెనుగులాట జరిగింది. ఈ పెనుగులాటలో యాసిడ్ కొంచెం అమ్మాయి మీద, యువతి యువత మీద కూడా పడటం జరిగిందని చెప్తా ఉన్నారు. ఆ చర్చల సందర్భంగా అంటే అటు యువకుడి తల్లిదండ్రులు, యువకుడి బంధువులు కూడా ఆ సందర్భంగా అదే ప్రాంతంలో ఉన్నారు. అయితే లోపల ఒంటరిగా మాట్లాడాలి, ఏవైతే ఫోటోలు ఉన్నాయో, ఏవైతే వీడియోలు ఉన్నాయో ఆ మొత్తం కూడా లిస్ట్ చెప్తాను, ఆ మొత్తం నాకు ఇచ్చేయాలన్నటువంటి ఆ కోణంలో ఆ సందర్భంగా జరుగుతున్న చర్చల నేపథ్యంలో ఒక్కసారిగా యువతి దాడి చేసిందని చెప్తా ఉన్నారు. అయితే యువతికి మరో కొద్దిమంది ఆ సహకారం కూడా ఉంటుందన్న ఆలోచనలో పోలీసులు అయితే ఉన్నారు.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని మరి పోలీసులు అదుపులోకి తీసుకున్నారా?
లేదు స్వాతి, అంటే ప్రస్తుతం ఆ అమ్మాయి అంటే ఘటన జరిగిన వెంటనే నిన్న మధ్యాహ్నం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిందని చెప్తున్నారు. అయితే యాసిడ్ దాడి జరిగిన నేపథ్యంలో అమ్మాయి కూడా గాయపడిందని స్థానికుల సమాచారం మేరకు ఇక్కడే గుంటూరు ప్రాంతంలో కానీ లేదా విజయవాడ ప్రాంతంలో కానీ అమ్మాయి ట్రీట్మెంట్ తీసుకుంటుందన్న ఆ ఆలోచనలో పోలీసులు ఉన్నారు. అందుకని ప్రత్యేకంగా అంటే హాస్పిటల్, గుంటూరు హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ మొత్తంగా కూడా నిఘా ఉంచడం జరిగింది. ఎవరైనా యాసిడ్ దాడిలో గాయపడిన యువతి ఆ ట్రీట్మెంట్ తీసుకుంటుందా లేదంటే వేరే ఏదైనా ప్రాంతానికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటుందా అనేది యాంగిల్లో ప్రభుత్వం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
రైట్.